పూతలో వచ్చేటువంటి యొక్క తేనె మంచు పురుగు కానీ, తామర పురుగులు కానీ, ఇంకా మసి తెగులు అంటాం మొత్తం, వీటిని కంట్రోల్ చేసుకోవడం.
పురుగులు. అవును. హ్మ్.
ఎండలుగా మనం ఫస్ట్ పాయింట్ ఏంది, జూన్ జూలై లోపల ఎండు పుల్లలు వీటిని అన్నీ కత్తిరించేసుకున్నప్పుడు సగం ప్రాబ్లం అటు వెళ్ళిపోతుంది మొత్తం అంతా కూడా.
కత్తిరించుకోవాలి. హ్మ్.
ఒకవేళ ఇన్ కేసు వచ్చింది అని అనుకున్నప్పుడు మీరు ఎప్పుడైతే ఈ పూతలో కూడా రకాలు ఉంటాయండి. పచ్చి పూత ఒకటి ఉంటుంది, పూత అయిన తర్వాత ఫ్లవర్ విచ్చుకున్న పూత ఒకటి, తెల్ల పూత, ఓకే, రెండో స్టేజ్.
అవును. హ్మ్. రెండో స్టేజ్. హ్మ్.
తర్వాత ఏర్పడేది ఏంటిది, కాయ స్టేజ్ మొత్తం అంతా కూడా.
కాయలు. హ్మ్.
సో ఎప్పుడు కూడా మీకు ఎప్పుడైతే తెల్ల పూత ఏర్పడుతుందో ఈ పూత ఏర్పడినప్పుడు వీలైనంత వరకు ఎక్కువ ఏది స్ప్రే చేయకూడదు,
హ్మ్. ఓకే. రాలిపోతది పూత.
రాలిపోతుంది. అది అప్పుడు కరెక్ట్ టైం కూడా కాదు.
హ్మ్.
పచ్చిపూత సమయంలోనే మీరు స్ప్రే చేసుకోవచ్చు. సో ఇక్కడ naturalfarming సంబంధించి వచ్చినప్పుడు మీరు ఈ పూత ఏర్పడేటువంటి అగ్నియాస్త్రం ఒకటి స్ప్రే చేసుకోవచ్చు, పురుగులాగా, పురుగు మందు.
హ్మ్. హ్మ్. పురుగు మందులకి. హ్మ్.
అప్పుడు కలిగే ఉపయోగం ఏంటిది అని అంటే, ఈ ఎప్పుడైతే అగ్నాస్త్రం స్ప్రే చేస్తామో పూత పిందె కాయ ఏర్పడేటువంటి యొక్క దశ లోపల పొటాష్ యొక్క అవసరం చాలా ఎక్కువ. తర్వాత మీకు ఈ పొటాష్కి ఉండేటువంటి ఒక గుణం ఏంటిదంటే, ఏ కాయలో అయినా కానీ గుర్తుపెట్టుకోండి, అది ఫ్రూట్ అయినా కానీ ఏ ఫ్రూట్ అయినా కానీ స్వీట్నెస్ ఉంటుంది.
హుహు.
ఈ పొటాష్ ఎప్పుడైతే ప్రాపర్గా మీరు ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ మంచి స్వీట్నెస్, తీయటి తీయనైనటువంటి ఒక పండ్లు వస్తాయి మొత్తం అంతా కూడా.
తియ్యగా మంచిగా స్వీట్‌నెస్. ఓకే. హ్మ్.
మరి కొన్ని పండ్లు తింటూ ఉంటాం, సప్ప తీయగుండవు, సప్పగుండవు.
తియ్యగా ఉండవు. అవును.
అంటే భూమిలో అక్కడ పొటాష్ యొక్క లభ్యత తక్కువ ఉన్నా, వీళ్ళు పొటాషియం ప్రాపర్గా ఇవ్వకపోయినా ఆ స్వీట్నెస్ ఉండదు.
ఓకే.
కొన్ని కొన్ని కా పొలాల లోపల వచ్చినాయి అద్భుతంగా ఉంటాయి.
హ్మ్.
కొన్ని భూముల లోపల సాయిల్ టెస్ట్ చేసినప్పుడు ఉండ ఉండదానికంటే ఎక్కువ పొటాష్ ఉంటుంది.
అవును.
సో అట్లా మారుతూ ఉంటుంది అనమాట మొత్తం అంతా.
ఆ! ఓకే.
సో ఎప్పుడైతే ఈ పొగాకు సంబంధించినటువంటిది ఏదైతే ఉందో కాయ ఏర్పడిన తర్వాత కాయ ముందు నుంచి కూడా ప్రాపర్గా ఇస్తే పూత నిలబడడానికి ఉపయోగపడుతుంది.
హ్మ్.
రెండోది కాయ యొక్క స్వీట్నెస్ రావడానికి, సైజు రావడానికి కూడా ఉపయోగపడుతుంది, మల్టీపర్పస్కి ఉపయోగపడుతుంది ఈ అగ్నాస్త్రం వాడినప్పుడు.
పెరుగుతుంది.
ఈ యొక్క పురుగును కూడా కంట్రోల్ అవుతుంది.
హ్మ్.
రెండోది, ఒకవేళ మజ్జిగని ఇది తేనె మంచు పురుగు ఇట్లా కనిపించినప్పుడు ఇమీడియట్గా కొట్టే.
హ్మ్.
ఒకవేళ మజ్జిగని వాడుతున్నాం, ఆ టైం మీకు ఇది అందుబాటులో లేదు, ఏదైతే మజ్జిగ లోపల ఇంగువ కలుపుకోండి.
హ్మ్.
ఇంగువను వాడడంతో ఏమవుతుందంటే ఇంగువలో కూడా ఏమవుతుంది, మొత్తము ఈ సల్ఫర్కి సంబంధించినటువంటి ఒక కంటెంట్ ఎక్కువ ఉంటుంది మొత్తం అంతా కూడా.
హ్మ్.
ఈ పురుగుని చంపేటువంటి ఒక గుణం దీనికి ఉంది, పురుగుని చంపేటువంటి ఒక గుణం ఉంటుంది మొక్కలకి.
ఓకే.
ఈ యొక్క ఇంగువాలో అనేక రకాలైనటువంటి ఒక పోషకాలు ఏమవుతుంది, మొక్క యొక్క పెరుగుదలకు, తర్వాత ఫ్రూట్ ఏర్పడడానికి అవకాశం బాగా ఎక్కువ ఉన్నదనమాట. మల్టీపర్పస్కి ఉపయోగపడుతుంది.
ఓకే.
దీంతో కంట్రోల్ అయిపోతుంది ఈజీగా.
హ్మ్.
ఈ తెల్ల పూత మీద మాత్రం చేయొద్దు.
చేయకూడదు.
ఇది ఈజీగా తామర పురుగులు కానీ మీకు తేనె మంచు పురుగు కానీ ఈజీగా కంట్రోల్ చేసుకునేటువంటిది.
హ్మ్.
అయితే ఈ సందర్భంలో ఏం చేయాలంటే వీలైనంత వరకు ఈ పూత ఏర్పడే ముందు దశ నుంచి కూడా రైతులు చేయాల్సింది ఏంటంటే జిగురట్టలు ఏవైతే ఉంటాయో, Sticky traps ఏవైతే ఉంటాయో ఎల్లో, బ్లూ ఈ రెండు పెట్టుకోండి.
హ్మ్. హ్మ్. Sticky traps. హ్మ్. బ్లూ.
ఎల్లో, బ్లూ పెట్టుకోండి. ఎరుపు ప- పసుపు రంగు ఎప్పుడు కూడా ఆకర్షిస్తూ ఉంటుంది.
అవును.
బంతిపూలు ఇవన్నీ ఎందుకు పెడతా ఉంటే మొత్తం అంతా ఈ పసుపు రంగు వర్ణానికి అట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది.
అందుకని. హ్మ్.
ఇవి పెట్టుకుంటే చాలా మటుకి వాటికి అంటు అంటుకపోవడంతో సగం ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోతుంది మొత్తం అంతా కూడా.
పురుగు చచ్చిపోతుంది. అవును.
అది అక్కడితోటి ఆ సమస్య అనేది క్లియర్ అయిపోయింది.
హ్మ్.
తర్వాత ఈ తే ఈ ఇప్పుడు ఈ తామర పురుగులు, తేనె తేనె మంచు పురుగు ఇవంతా వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ యొక్క స్- ఆ, పు- ఈ యొక్క పువ్వులో ఉండేటువంటి యొక్క స్వీట్నెస్ని మొత్తం తినేస్తే మొత్తం అంతా తీసేసుకొని ఒక రకమైనటువంటి ఒక జిగురును వదిలిపెడతా ఉంటాయి.
హ్మ్. హ్మ్. తీసేసుకుంటే.
మీరు మామిడి ఆకులు గమనిస్తే ఎప్పుడైనా నల్లగా ఏర్పడతాయి మొత్తం, మసి బా మసి తెగులు అంటారు మొత్తం అంతా.
హ్మ్. హ్మ్. హుహు.
మ- ఇలా నల్లగా ఏర్పడ దుమ్ము దుమ్ములాగా మొత్తం అంతా తారు తీసుకొచ్చి ఆకు మీద అంటించిన మాదిరిగా అయిపోతూ ఉంటుంది మొత్తం.
దుమ్ము దుమ్ముగా అలా. అవును. ఏసినట్టుగా. అవును.
ఈ మొక్క అంతా కూడా ఇట్లా ఈ క్రమం లోపల అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మరి డల్లుగా అయిపోతూ ఉంటుంది.
డల్‌గా కనిపిస్తూ ఉంటుంది. ఓకే.
సో అదే ప్రాబ్లం తర్వాత కాయ అయిపోయి కాయ ఏర్పడిన తర్వాత కాయ మీదకి కూడా అంటుకునేటువంటి ఒక ప్రమాదం ఉంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మీరు మార్కెట్కి తీసుకెళ్లారో నల్లగా మసి డార్క్గా ఉన్నదాన్ని ఇష్టపడతారు ఎవరైనా రైతు?
హ్మ్. అవును. నాణ్యత లేదు అంటారు.
రేటు రాదు, నాణ్యత లేదంటారు. రూపాయికి వచ్చేది పావులాగా అడుగుతారు.
అవును.
సో ఇక్కడ మరి దీనికి ఏం చేయొచ్చు అని అంటే కూడా ఈ ఇందాక మీకు చెప్పినటువంటి యొక్క ఇంగువ మజ్జిగ ద్రావణం చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఒకటి.
హ్మ్. పనిచేస్తుంది.
రెండోది ఇది మీకు గంజి పౌడర్ దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
మనము బట్టలు ఉతుకు ఉతుకుని ఐరన్ చేసేటప్పుడు వాడుతూ ఉంటాం కదా, ఈ యొక్క గంజి పౌడర్ని అనే దాన్ని వాటర్లో కలిపి స్ప్రే చేస్తే అదొక లేయర్ లాగా ఏర్పడి మొత్తం అదంతా రాలిపోవడానికి అవకాశం ఉంటుంది.
అవును. హ్మ్. ఫార్మ్ అయ్యి. ఓకే.
ఒకవేళ మీరు చేయకపోతే ఏముందిలే ఇంక ఇంతే కదా అనుకుంటే ఈ ఆకులన్నీ రాలిపోతుంది.
హ్మ్.
మీకు ఇందాక చెప్పా కదా, ఎప్పుడైతే ఆకు పైన ఇలాంటిది ఏదైనా ఏర్పడితే సూర్యుడి నుంచి వచ్చేటువంటిది ఏదో క్లోరోఫిల్ ఉంటుంది దీంట్లో ఒకటి, ఆకులో మనకు పచ్చగా కనిపించేది.
అవును. హ్మ్.
ఆ క్లోరోఫిల్ లేకపోతే అది ఫుడ్ తయారు చేసుకోలేదు.
ఫుడ్ తయారు చేసుకోలేదు.
మరి ఫుడ్ తయారు చేసుకోలేనప్పుడు మరి ఆకు రాలిపోతుంది కదా.
అంతే గదా! పేషెంట్ అయిపోతారింకా.
మరి అది ఇక్కడ ఇక్కడ ఏమవుద్ది, ఆహారం తయారు కాదు కదా, కాయ కూడా రాలిపోద్ది కదా, వీక్ అయిపోయినట్టే కదా.
కరెక్ట్. హ్మ్. అవును.
సో దాన్ని కంట్రోల్ చేయాలి. ఆకు ఎప్పుడు కూడా ఎట్లా ఉండాలి, గ్రీన్గా ఉండాలి.
గ్రీన్‌గా ఉండాలి చక్కగా. హ్మ్.
సో ఇప్పుడు ఏమైంది మనకి, ఇప్పుడు తేనె మంచు పురుగుకు సంబంధించినటువంటి సొల్యూషను, పైన వచ్చేటువంటి యొక్క బ్యాక్టీరియల్ ఫంగల్ డిసీజులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఈజీగా కంట్రోల్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదంతా అయిన తర్వాత లాస్ట్కి వచ్చిన తర్వాత వచ్చేటువంటి ఒక సమస్య ఏంటిదయ్యా అంటే రైతుకి ఈ ఫ్రూట్ ప్లే, పండుగ సమస్య పండుగ సమస్య.
ఫ్రూట్ ఫ్లైస్, ఫ్రూట్ ఫ్లైస్. అవును. అవును. కొన్నేమో పండు ఈగ సమస్య ఉంటుంది. అంతకన్నా ముందు గూడా కాయలు ఒక సైడ్‌కి ఇలా మాడిపోయినట్టుగా ఇప్పుడు వంకాయల్లో, టమాటోలో చూసినట్టు ఒక సైడ్ అంతా అది ఓకే.
అవన్నీ అదేనండి బ్యాక్టీరియల్ ఫంగల్ డిసీజులు మొత్తం అంతా. మీకు బ్యాక్టీరియల్ ఫంగల్కి అద్భుతంగా ఇది ఇప్పుడు మీకు చెప్పుకున్నాం కదా ద్రావణం ఏదైతే ఉందో ఇంగువ అని, దాంట్లో అలాంటి సందర్భంలో పసుపు వాడుకోవాలి.
చెప్పిన ద్రావణాలు. హ్మ్. ఓకే.
పసుపు పసుపు కూడా మంచి యాంటీబ్యాక్టీరియల్గా పనిచేస్తుంది మొత్తం అంతా కూడా.
హ్మ్. యాంటీబయాటిక్‌గా పనిచేస్తుంది.
ఒక వంద లీటర్ల లోపల ఒక రెండు మూడు వందల గ్రాముల పసుపు ఎక్స్ట్రా కలుపుకొని దీన్ని స్ప్రే చేసుకున్నట్టయితే మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు. వచ్చినా అక్కడెక్కడైతే ఉందో అక్కడితోటే ఆగిపోద్ది, స్ప్రెడ్ కాదనమాట మొత్తం అంతా.
హుహు.
ఈ పండుగ అనేది ఇప్పుడు అసలు శత్రువు అనమాట.
ఫ్రూట్ ఫ్లై. అవును.
అంతా వచ్చిన తర్వాత బాగా తయారైన తర్వాత సమస్య వచ్చేది ఈ పండుగ. ఈ పండుగ అనేది వచ్చినప్పుడు మనకి ఏమవుతుంది, పండు లోపల ఇది గుడ్లు పెడుతుంది, పురుగు అంతా ఫామ్ అయిపోతుంది మొత్తం అంతా కూడా.
హ్మ్. అవును.
ఇక్కడ ఏం చేయాలి, కాయ ఏర్ప పిందె ఏర్పడేటువంటి ఒక దశ నుంచే బుట్టలు దొరుకుతాయి, లింగాకర్షక బుట్టలాగా ఇది ఫ్రూట్ ప్లేకి సంబంధించిన ఎల్లో బాక్సులు ఉంటాయి.
బుట్టలు. అవును. హ్మ్. అవును.
దానిలో న్యూర్ ఉంటుంది. ఆ న్యూర్ దాంట్లో పెట్టేసినప్పుడు ఎక్కడ ఒక ఎకరానికి వాళ్ళ యొక్క ఉధృతిని బట్టి ఒక పదో పదిహేను ఇరవయో ఎక్కువగా ఉంటే ఇరవై అలా పెట్టుకుని ఒకటి పెట్టంగానే తెలిసిపోతుంది మీకు బాక్స్లో పడేటువంటి సంఖ్యను బట్టి.
పండు ఈగలు. హ్మ్. హుహు. హ్మ్.
ఈ పెట్టుకున్నట్టయితే మొత్తం అంతా కంట్రోల్ అయిపోద్ది మొత్తం.
ఓకే.
అది ఎప్పుడు ఎప్పుడు పెట్టుకోవాలి, ముందు పిందె ఏర్పడుతున్నప్పటి నుంచే పెట్టుకోవాలి.
పిందె స్టార్ట్ అవుతున్నప్పుడే ఇవి పెట్టేసేయాలి.
మొత్తం పిందె పిందె ఈ సైజు కాయ ఈ సైజు కాయ స్టార్ట్ అయినప్పటి నుంచే మనం పెట్టేసుకుంటే ఏమవుతుందంటే అవన్నీ ముందే వచ్చి పడిపోతుంది, ప్రాబ్లం ఉండదు మొత్తం.
హ్మ్. అవును.